గుండెనొప్పి వచ్చిన తర్వాత పేషెంట్లకు ఏ ఏ ట్రీట్మెంట్ చేస్తారు? ఎటువంటి ట్రీట్మెంట్ అందుబాటులో ఉంది డాక్టర్ గారు?
మనకి పేషెంట్ హార్ట్ అటాక్ వచ్చినప్పుడు పేషెంట్ ఈ లక్షణాలతో మన దగ్గరికి పేషెంట్ వస్తారండి. వచ్చినప్పుడు మనం కొన్ని పరీక్షలు అనేవి చేస్తాము. వాటిల్లో ముఖ్యమైనది ఈసీజీ, తర్వాత టూడీ ఎకో, దాని తర్వాత టీఎంటీ పరీక్షలు అనేవి చేస్తారు. కొన్ని బ్లడ్ పరీక్షలు అనేవి కూడా చేస్తారు. ఈసీజీ తీసుకుంటే ఈసీజీ ఎకో అనేది మనం రెస్ట్ కండిషన్లో పేషెంట్ని రెస్ట్లో ఉన్నప్పుడు మనం చేసే పరీక్షలు ఇవి రెండు. దాని తర్వాత ఇవి ఒకవేళ కానీ నార్మల్గా ఉండి ఈ లక్షణాలతో కానీ పేషెంట్ మన దగ్గరికి వచ్చినప్పుడైతే అప్పుడు పేషెంట్ని ఎగ్జర్షన్ చేయించి అప్పుడు మనం టెస్టులు టీఎంటీ పరీక్ష అనేది చేస్తాం. ఈ టీఎంటీ పరీక్ష ఏంటంటే పేషెంట్ని నడిపించి దాని తర్వాత కంటిన్యూస్గా మనం ఈసీజీ అనేది తీయడం జరుగుతుంది. దాంట్లో పేషెంట్ పాజిటివ్గా ఉన్నారా నెగిటివ్గా ఉన్నారా అనేది చూస్తాము. ఒకసారి పేషెంట్ దీంట్లో నెగిటివ్గా ఉంటే దాదాపు తొంభై తొమ్మిది పాళ్ళు పేషెంట్కి హార్ట్ అటాక్ లేనట్టే అండి. హార్ట్ అటాక్ వచ్చిన తర్వాత నిర్ధారణ అయిన తర్వాత మనం ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేసుకోవాలి. ట్రీట్మెంట్ తీసుకుంటే మొదట ఏంటంటే ఈ హార్ట్ అటాక్ వచ్చిన పేషెంట్ని మనం ఇమీడియట్గా యాంజియోగ్రామ్ పరీక్ష అనేది చేస్తాము. పేరు చూడటానికి యాంజియోగ్రామ్ పరీక్ష అనగానే అందరూ చాలామంది భయపడతారు. కానీ ఇది చాలా చిన్న పరీక్ష. చేసేది ఐదు నుంచి పది నిమిషాల లోపల ఈ పరీక్ష అనేది చేయడం జరుగుతుంది. దీంట్లో మనం ఎన్ని రక్తనాళాలు బ్లాక్ ఉన్నాయి, దాని తర్వాత బ్లాక్లు ఉన్నప్పుడు ఎంత పర్సంటేజ్ ఆఫ్ బ్లాక్స్ ఉన్నాయి అనేది చూడటం జరుగుతుంది. సో అది చూసిన తర్వాత ఉదాహరణకి ఒక పేషెంట్కి ఒక రక్తనాళం బ్లాక్ ఉంది అంటే ఇమీడియట్గా దాన్ని క్లియర్ చేయటం జరుగుతుంది. అంటే దాన్ని స్టంట్ పద్ధతిలో క్లియర్ చేస్తారు. ఒకవేళ కానీ మనకి ఎక్కువ రక్తనాళాలు కానీ బ్లాక్ అనేవి ఉన్నాయి అంటే దేనివల్ల అయితే మనకు ప్రాబ్లం అనేది వస్తుందో దాని వరకే మనం ఇమీడియట్గా క్లియర్ చేయడం జరుగుతుంది. తర్వాత ఈ బ్లడ్ టెస్ట్లు అనేవి చేస్తాము. ఈ బ్లడ్ టెస్ట్ చేసిన తర్వాత పేషెంట్ హార్ట్ అటాక్ ఉందా లేదా నిర్ధారణ చేయడం జరుగుతుంది. ఒకసారి పేషెంట్కి హార్ట్ అటాక్ ఉందని నిర్ధారణ అయిన తర్వాత దాని తర్వాత మనకు ట్రీట్మెంట్ పార్ట్ అనేది స్టార్ట్ అవుతుంది. సాధారణంగా కామన్గా అందరికీ మనం చూసేది ఏంటంటే పేషెంట్ బాగా ముసలి వాళ్ళు, ఏజ్ ఎక్కువ ఉంది, దాని తర్వాత పేషెంట్కి షుగర్ ఉంది, బీపీ ఉంది, థైరాయిడ్ ప్రాబ్లం ఉంది, దాని తర్వాత పేషెంట్ ఒబేస్గా ఉన్నారు, వీళ్ళందరూ ట్రీట్మెంట్కి తట్టుకోగలరా లేకపోతే ట్రీట్మెంట్కి మేము ప్రొసీడ్ అవ్వాలా లేదా అనేది డౌట్లు చాలామందికి ఉంటాయి. మనం ఒకసారి హార్ట్ అటాక్ అనేది రావడానికి కారణాలే ఇవన్నీ ఉన్నప్పుడు సో మనం దాని గురించి మళ్ళీ ఆలోచించిన అవసరం లేదు. ఖచ్చితంగా మనం ట్రీట్మెంట్ అనేది తీసుకుంటేనే పేషెంట్కి రిలీఫ్ అనేది వస్తుంది.
సో ట్రీట్మెంట్ తీసుకుంటే ఫస్ట్ ఎప్పుడైతే హార్ట్ అటాక్ వస్తుందో మొదటి క్షణాలు అనేవి చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే టైం గడిచే కొద్దీ పేషెంట్ గుండె ఫంక్షనింగ్ అనేది బాగా తగ్గిపోతుంది. అందుకని తొందరగా మనం ఇంటర్వెన్షన్ అనేది చేస్తాం పేషెంట్కి. ఈ ఇంటర్వెన్షన్ తీసుకుంటే ఫస్ట్ మనం యాంజియోగ్రామ్ పరీక్ష అనేది చేస్తారండి. యాంజియోగ్రామ్ పరీక్ష అంటే ఇది చూసేదానికి పెద్ద పరీక్షలాగా అనిపించవచ్చు, కానీ సాధారణంగా ఇది చాలా చిన్న పరీక్ష. మనం ఏంటంటే ఏదైతే రక్తనాళం ఉంటుందో చేయి రక్తనాళం కానీ లేదా తొడ రక్తనాళం నుంచి మనం ఈ పరీక్ష అనేది చేయటం జరుగుతుంది. ఇది మ్యాక్సిమం ఏంటంటే ఒక ఐదు నిమిషాల నుంచి పది నిమిషాల్లో చేసే పరీక్ష. మనం గుండె దగ్గరికి వెళ్ళి మనం ఈ టెస్ట్లు అనేవి చేస్తాము. బ్లాక్స్ ఉన్నాయా లేవా, ఎంతవరకు ఉన్నాయి, ఒకవేళ బ్లాక్స్ ఉంటే అనేది తెలుసుకుంటాం. ఇది తెలుసుకున్న తర్వాత ఒకవేళ బ్లాక్స్ ఉన్నాయి అని తెలిస్తే దీనికి సంబంధించి మనం ట్రీట్మెంట్ అనేది ఇవ్వటం జరుగుతుంది. ఇమ్మీడియట్గా బ్లాక్స్ కానీ ఎక్కువ శాతం ఉన్నాయంటే ఎనభై శాతం కంటే ఎక్కువ ఇలా ఉంటే మనం స్టంట్ వేయటం అనేది జరుగుతుంది, లేదా ఆపరేషన్ అనేది చేయటం జరుగుతుంది.